హలో మిత్రులారా, welcome to Maa Gamyam channel. పట్టణపు రద్దీ, ట్రాఫిక్ చాలా అలసిపోయారా? కాస్తంత ప్రకృతి ఒడిలో విహారం చేయాలనుకుంటున్నారా? అయితే మహబూబ్ నగర్లో ఉన్న అద్భుతమైన కేసీఆర్ ఎకో పార్క్కి వెళ్ళిపోదాం. హైదరాబాద్కి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పార్క్. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్రావు కేసీఆర్ చేతులతో ప్రారంభమైంది. మహబూబ్ నగర్ జిల్లాలోని శంకరేపల్లె గ్రామంలో రెండు వేల ఎనభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. ఇక్కడ చూడండి, ఎంత అందమైన ఎంట్రన్స్, పచ్చని మొక్కలు, పక్షుల కలకిల. ఇదేమి ఊరిలో లేదండోయ్. అయితే లోపలికి వెళ్ళి ఈ పార్క్ నిజమైన రూపాన్ని చూద్దాం. పర్యావరణ పరిరక్షణ, నగరవాసులకు విహార ప్రదేశంగా మూడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి చేశారు. పూర్వపు మైనింగ్ ప్రాంతాన్ని పునరుద్ధరించి పచ్చని పార్కుగా మార్చడం ఈ పార్క్ ప్రత్యేకత. కొన్ని ముఖ్యమైన విషయాలు: వివిధ రకాల సీతాకోకచిలుకలు, జంతువులు, ప్రాచీన వ్యవసాయ పద్ధతులను చూపించే ఎడ్ల బండి, చిన్నారుల కోసం ఆట స్థలాలు, జారుడుబండ్లు, రైఫిల్ షూటింగ్, డబ్బుల మ్యూజియం వంటి వినోదాలు, ప్రకృతి అందాలను దగ్గర నుండి చూసేందుకు వంతెన, జాతీయ జెండా ఎగురుతూ ఉండే కొండ. మొత్తం మీద కేసీఆర్ ఎకో పార్క్ అద్భుతమైన పర్యావరణ పార్కు. కేసీఆర్ పార్క్లోని రంగురంగుల సీతాకోకచిలుకల ప్రపంచం, ఎన్నో రకాల జాతులు, అద్భుత రంగులతో కనువిందు. ఫోటోలు తీయడానికి, ప్రకృతి అందాలను దగ్గరగా చూడటానికి బెస్ట్ ప్లేస్. పిల్లలకు నేర్పు, ఆనందం కలిగించే ప్రదేశం. పార్క్ లోపలే సులభంగా చేరుకోవచ్చు. ఇదిగో చూడండి ఈ ఎడ్ల బండి. ప్రాచీన కాలంలో మన పూర్వీకులు ఎలా వ్యవసాయం చేసేవారో దీన్ని చూస్తే తెలుస్తుంది. డొట్ ఏ న్యూ టెక్నాలజీ లేదు. కష్టపడి పండించిన గింజలు ఎంత రుచిగా ఉంటాయో ఊహించండి. చిన్నారులకి ఇదే పండగ. ఊయలల ఊత, జారుడు బండ్ల సరదా, ఎగిరే ఓయలల్లో గాల్లో ఎగురుతూ నవ్వుతూ కేరింతలు పెడుతున్నారు. ఒక్క క్షణం మనం కూడా వాళ్లతో కలిసి చిన్నపిల్లలు అయిపోదాం. ఇక్కడ ఎన్ని బాతులు ఈతలాడుతున్నాయో చూసారా? తెల్లటి ఈకలు, ఎర్రటి ముక్కులు అల్లకల్లోలా ఈతలాడుతూ మనల్ని ఆకట్టుకుంటున్నాయి.
పట్టణపు జీవితం నుండి బయటపడి ప్రకృతి ఒడిలో సేదతీరడానికి ఇది చాలా మంచి ప్రదేశం. మన లోపల ఉన్న షూటర్ బయటకు వచ్చే టైం ఇది. ఇక్కడ రైఫిల్ షూటింగ్తో మీ టార్గెట్ స్కిల్స్ టెస్ట్ చేసుకోవచ్చు. మీ గురి కూడా ఇక్కడే ట్రై చేయండి. సో బ్యూటిఫుల్ ఘుమఘుమలాడుతున్నాయో ఈ చందనపు చెట్లు. దగ్గరికి వెళ్ళి కళ్ళు మూసుకుని గాఢంగా ఊపిరి పీల్చండి. ఆ ఘుమఘుమ మన మనసులని ప్రశాంతంగా మార్చేస్తుంది. ఇక్కడ డబ్బుల ప్రపంచం. ప్రపంచంలోని వివిధ దేశాల కరెన్సీ నోట్లని చూసి ఆశ్చర్యపోవడానికి ఇదే బెస్ట్ ప్లేస్. రూపాయి నుండి డాలర్ వరకు అన్నీ ఇక్కడే ఉన్నాయి. మీ దగ్గర ఉన్న నోటు ఫోటో తీసి ఇక్కడ పోస్ట్ చేసి ఏ దేశానికి చెందిదో మీ స్నేహితులతో ఛాలెంజ్ చేయండి. కేసీఆర్ పార్క్ అందమైన నేపథ్యంతో పాటు ఫోటోగ్రాఫర్ల సహాయం తీసుకుంటే మీ పిల్లల పుట్టినరోజు ఫోటోషూట్ మరపురాని అనుభవంగా మిగిలిపోతుంది. చెట్లే జీవనం, కాపాడే బాధ్యత. కేసీఆర్ పార్క్లో నిలిచే చెట్లను కాపాడు విగ్రహం మనకు గుర్తు చేస్తుంది. ప్రకృతిని రక్షిద్దాం, భవిష్యత్తును కాపాడుదాం. ఇదిగో చూడండి, చెట్ల మధ్యనే వంతెన. ఎంత అద్భుతంగా ఉందో కదూ! దానిమీద నడుస్తూ పైనుండి ఈ పార్క్ అందాలని చూడటం అద్భుతమైన అనుభవం. ఏ పక్షులు ఎగురుతున్నాయో, దూరంలో ఏముందో గమనించండి.
ఇటు చూడండి, ఎన్ని కోతులు చెట్ల కొమ్మల మీద ఎగిరి ఆడుకుంటూ ఉన్నాయి. వాటి చలాకీతనాన్ని చూసి నవ్వు రాకుండా ఉండదు. ఇక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుందాం. ప్రకృతి ఒడిలో చెట్ల నీడలో కూర్చొని చల్లని గాలిని ఆస్వాదించడం ఎంతో రిలాక్సింగ్గా ఉంటుంది. మన కళ్ళు మూసుకుని పక్షుల కలకి. ఇక్కడ మన ఇండియాలోనే కాకుండా ఆఫ్రికాలో ఉండే ఉష్ట్రపక్షులను కూడా చూడవచ్చు. ఈ పక్షిని ఇంగ్లీష్లో ఆస్ట్రిచ్ అని అంటారు. వాటి పెద్ద కళ్ళు, పొడవైన కాళ్ళు చూసి ఆశ్చర్యపోకుండా ఉండరు. దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా ఫోటో తీసుకోండి. పార్కులోని వనకుటీరం ప్రకృతి ప్రేమికులకు, ప్రశాంతత కోరుకునే వారికి చాలా నచ్చే ప్రదేశం. మీరు కూడా ఎప్పుడైనా కేసీఆర్ ఎకో పార్క్ వెళితే వనకుటీరాన్ని తప్పకుండా సందర్శించండి. ఇప్పుడు ఈ పార్క్ అందాలని పైనుండి చూద్దాం. ఎంత విశాలంగా ఉందో చూడండి. పచ్చని చెట్లు, ఆట స్థలాలు అన్నీ కలిసి అద్భుతమైన చిత్రాన్ని చిత్రీకరిస్తున్నాయి. ఎక్కడో అడవిలా, ఎక్కడో గార్డెన్లా ఉంది కదూ. ఇక్కడ ఎత్తైన కొయ్య మీద మన జాతీయ జెండా ఎగురుతూ ఉంది. మన దేశాన్ని, ఇలాంటి ప్రకృతి అందాలను కాపాడుకోవాలనే గురుతు మనందరికీ ఉండాలి కదూ. మరి ఈ కేసీఆర్ ఎకో పార్క్ నచ్చిందా? నాకు చాలా నచ్చింది. ఫ్యామిలీతో వచ్చి పిల్లలతో ఆడుకుంటూ ప్రకృతి ఒడిలో సేదతీరడానికి ఇది చాలా బెస్ట్ ప్లేస్. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ అందాలను మీ సొంత కళ్లతో చూడండి.